Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు కామెంట్ చేసి చెప్పేయండి. ఇప్పుడైతే పిల్లలు ఉన్నప్పుడు వీడియోలు మీకు కంటిన్యూస్గా పెడుతున్నాను కాబట్టి ఇది వచ్చేసి అప్పటి వీడియోలు అనమాట. చాలా లేట్ అయిపోతున్నాయండి అస్సలకి. అసలు ఏమో తెలీదు, వీడియో పెట్టాలి అన్నప్పటికీ పెడదాంలే అన్నట్టుగా అయిపోతుంది. రోజులు గడిచిపోతున్నాయి కానీ వీడియోలు అయితే ఉంటున్నాయి కానీ పెట్టడానికి అలా బతికించేస్తున్నాను. ఎందుకో తెలియదు మరి. కొంచెం పనుల్లో పడిపోయాను అనమాట. సో పనులు చేసుకుంటూ ఇంకా అవే వాటి మీద ఎక్కువ ఫోకస్ వెళ్ళిపోయింది. వీడియో అన్నప్పటికీ కొంచెం ఆలస్యం అయిపోతూ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు అదంతా పక్కన పెట్టేసి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి పిల్లలు మేమందరం కలిసి ఇంకా మన హరివిల్లు ఉంది కదా, చిన్న హరివిల్లు, అక్కడికైతే వెళ్తున్నామన్నమాట. ఎందుకు అని అంటే మేము పిల్లలు ఛాలెంజ్ అయితే పెట్టుకున్నామండి. వన్ డే అక్కడ స్టే చేయాలని, అక్కడ ఉండాలి అనేసి. బేసిక్గా కరెంట్ అయితే పెట్టేస్తాం కానీ ఫ్యాన్లు అయితే పెట్టలేదండి. సరే ఇంకా వర్షాలు పడుతున్నాయి, చల్లబడింది వాతావరణం కూడా, ఇంకా ఏంటి గాలి కూడా వస్తుంది కదా అనేసి ఫ్యాన్లు అయితే టేబుల్కి ఫ్యాన్ కూడాను పట్టుకెళ్ళలేదండి. మా దగ్గర చిన్న పోర్టబుల్ ఫ్యాన్ ఉంటే అది మాత్రం పట్టుకెళ్ళాము. ఇంకా సామాన్లన్నీ సర్దేసుకొని మాకు కావాల్సినవి అంటే ఈవినింగ్ నుంచి ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు ఉంటున్నామన్నమాట. అదొక పెద్ద టాస్క్ లాగా పిల్లలకి కూడాను ఒక మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడాను ప్రతి ఒక్క దాంట్లోనూ అలవాటు పడిపోయారండి. అంటే కొళాయి విప్పితే నీళ్ళు, అలాగే స్విచ్ ఆన్ చేస్తే ఫ్యాన్లు, ఏసీలు, ఇలాంటి వాటితో బాగా అలవాటు పడిపోయారనమాట. సో మనం పాత కాలంలో చాలా కింద నుంచి, అంటే నేను నా అనుభవం ప్రకారం చెప్తున్నానండి, నేనైతే కింద నుంచి అంటే మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి నాకు అన్ని రకాల ఎక్స్పీరియన్స్ తెలుసు అన్నమాట. అమ్మమ్మల కాలంలో ఎలా ఉండేవాళ్ళమో, అలాగే ఎలాంటి లైఫ్ స్టైల్ అనుభవించామో కూడాను తెలుసు. కాబట్టి ప్రతిదీ వాళ్ళకి చెప్పడమే కానీ ఎక్స్పీరియన్స్ చేయడానికైతే లేదు బేసిక్గా. కాబట్టి ఇదొక చిన్న ఎక్స్పీరియన్స్లా ఉంటుందన్న ఒక భావనతోనైతే ఇలా ట్రై చేశానమాట. కానీ చాలా ఎంజాయ్ చేశారండి. అసలు మీరే చూడండి ఎంతలా ఎంజాయ్ చేశారో మీరే చూస్తే మీకే అర్థమవుతుందనమాట. సో, ఆ పొలంలో ఆ ఇల్లు, ఇంకా వాళ్ళకి ఒక కొత్త లోకంలోకి వెళ్ళినంత హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఒక్కటి ఇది లోపం ఏంటంటే ఒక ఫ్యాన్ అయినా టేబుల్ ఫ్యాన్ అయినా తీసుకువెళ్ళాల్సింది. ఎందుకంటే గాలి వస్తుందని తలుపులు కిటికీలు తీసేసరికి దోమలు కూడా వచ్చేసాయండి. అదొక్కటే తప్పితే ఇంక వేరే అన్నీ హ్యాపీయే. మీరు చూసి ఎంజాయ్ చేస్తారు. మీ పిల్లలు అలాగే మీ కాలం అంటే నాలాగా పాతకాలంలో ఇలాంటివి అనుభవించే వాళ్ళకి ఖచ్చితంగా మీ ఎక్స్పీరియన్స్ గుర్తు వస్తుందన్న ఉద్దేశంతో మీకైతే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. సో, వెళ్ళి వెళ్ళంగానే వాళ్ళ ఆటలు చూడండి. ఇంకా అందరూ ఇంకా తెచ్చుకున్న ప్యాకింగ్లన్నీ ఇంకా దింపుతున్నారనమాట. సో, చిన్నాయనైతే కారులో తీసుకొని వెళ్ళారనమాట. ఎందుకంటే మరి మాకు లగేజ్ కొంచెం ఎక్కువే ఉంది కాబట్టి, ఎందుకంటే ఒక రోజంతా మేము అక్కడ ఉండాల్సింది కాబట్టి పరుపులు, దిండ్లు, ఇంకా దుప్పట్లు, ఇంకా వంట చేసుకునే పాత్రలు అన్నీను తీసుకొని వెళ్ళామండి. సో, కాబట్టి చిన్నాయన మాకైతే దిగబెట్టారనమాట. అంటే నార్మల్గా మేము వెళ్ళాలన్నా చిన్నాయన రావాలా, కాకపోతే ఇంకా ఇంకా అన్ని వస్తువులు కారులో సర్దేశాము. ఇంకా కావాల్సిన స్టవ్వుతో సహా, అంటే అప్పుడే కొన్నాననమాట స్టవ్ కూడాను. అంటే విత్ సిలిండర్తో వస్తుంది కదా, అది కూడా కొనేసాను అనమాట. ఇంకా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ మనకి ఎప్పుడైనా ఇలా స్టే చేయాలి అని అనుకున్నప్పుడు కూడాను యూజ్ అవుతుందనేసి అది ఒకటి కొనేసాను అనమాట. ఎంతో ఒక 1100 1200 అట్లా పడింది అంతేనండి. సో, ఇంకా మెల్లమెల్లగా చీకటి అయితే పడుతుంది. పిల్లలు కూడా నాకు హెల్ప్ చేస్తున్నారనమాట. ఫస్ట్ అయితే నేను ఇల్లంతా శుభ్రంగా క్లీన్ చేసేసి మనకి మెయిన్ ఇంపార్టెంట్ మొత్తం కడిగేసాను అనమాట. తర్వాత పూజ అయితే చేసుకుంటున్నాను.
చూడండి ఉసిరికాయ దొంగలు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఇంతే. అదిగో ఏం చేస్తున్నారో చూడండి.
ఇక్కడ పిల్లలు చక్కగా ఉసిరికాయలు అయితే తెంపుకుంటున్నారండి. అలాగే ఇక్కడ మా ఆయన బోర్ అయితే మోటార్ అయితే ఆన్ చేశారు నీళ్ళు పట్టుకోవడానికి, ఇంకా క్లీన్ చేసుకోవాలి కదా అన్నట్టుగా. సో దానికోసం అటు ఇటు తిరుగుతున్నారనమాట. సో పిల్లల పని పిల్లలది, మా పని మాదనమాట. సో నేను ఇంట్లోపల పనులన్నీ చేసుకుంటూ ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉసిరికాయలు తెంపుకోవడము, అట్లా ఆడుకోవడము, ఇలా క్రికెట్ ఆడుకోవడం అట్లా అన్నీ చేసుకుంటున్నారనమాట. చాలా ఎంజాయ్ చేశారండి. సో అంత క్లీన్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దేవుడికైతే పూజ అయితే చేసుకుంటున్నాము మనస్ఫూర్తిగా. సో ఇంకా తర్వాత బయట నీళ్ళు అన్నీ పట్టారనమాట. బయట అంతా క్లీన్ చేశారు. సో క్లీన్ చేసిన తర్వాత వాళ్ళు అంటే చుట్టూ మన్నేస్తాం కాబట్టి అది ఏమైందంటే వాటర్ అంతా వెళ్ళి బురద బురదగా అయిపోయిందనమాట. వీళ్ళు బాగా తొక్కేశారు. సో చెప్పులు క్లీన్ చేసుకుంటున్నారండి. సో ఇలా వాళ్ళ డే అనేది ఎలా హ్యాపీగా గడిచింది, ఎంత ఫన్నీగా ఉంది, అలాగే ఈ హ్యాపీ మూమెంట్స్ని మళ్ళీ వాళ్ళు పెద్దవాళ్ళైనా సరే గుర్తు చేసుకుంటారు కదా. సో మీరు మీ చిన్నప్పుడు ఇలాంటి హ్యాపీ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా అంటే మీ అమ్మమ్మల కాలంలో? నాకు చాలా చాలా ఉన్నాయండి. ఒక్కటి కాదు, రెండు కాదు, చెప్పడానికి ఇంకా మొదలు పెడితే ఇంకా నేను ఎండ్ చేయలేను అనమాట. ఎప్పుడు నేను అమ్మమ్మతో కలిసిన మూమెంట్స్ని కొన్ని షేర్ చేసుకుంటాను. అలాగే అమ్మమ్మ చేసిన వంటల్ని షేర్ చేసుకుంటూ ఉంటాను కదా. అలాగే చాలా ఉన్నాయండి అసలు. నాకు మా అమ్మమ్మతో అమ్మమ్మ ఇంకా అందరం కలిసి ఇంకా చాలా మంచి హ్యాపీ మూమెంట్స్ అనేటివి చాలా ఉన్నాయన్నమాట. అవి చాలా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాను ఒక్కొక్కసారి. సో అలాంటి హ్యాపీ మూమెంట్స్ని పిల్లలకి కూడా అందివ్వాలన్న ఒక్క ఉద్దేశంతో ఇలా ఎక్స్పీరియన్స్ చేపిస్తూ ఉన్నాను. కొంతలో కొంతైనా సరే వాళ్ళు నేర్చుకుంటారు. ఎందుకంటే ఆ రోజు స్వయంగా వాళ్ళే నీళ్ళు పట్టారు, ఇల్లంతా కడిగారు. అంటే నేను కడుగుతుంటే నాతో పాటు సహాయం చేశారనమాట. సో స్వయంగా నీళ్ళు ఎందుకంటే కొళాయి విప్పితే నీళ్ళు వచ్చేదానికి, అలా పైప్తో నీళ్ళు పట్టుకునేదానికి ఎంత తేడా ఉంది కదండి. ఒకప్పుడు మనకి నుయ్యి నుంచి అంటే బావి నుంచి నీళ్ళు తోడుకునే వాళ్ళమి. కానీ ఇప్పుడు పైపులు ఇంట్లోకే మనం ఎక్కడ చేయి పెడితే అక్కడ నీళ్ళు అందుబాటులో, చేయి కడుక్కోవడానికి కానీ ఎక్కడికైనా సరే. అలాంటిది ఇప్పుడు వీళ్ళకి అవేవి తెలియవు కదా. సో అందుకోసం అయితే ఇప్పుడు పూజ అంతా చేసేసుకున్నాము. పూజ అంతా అయిన తర్వాత నేనైతే టీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలైతే చూసారు కదా, ఇలా నాకు అన్ని కూరగాయలు కట్ చేసి ఇస్తున్నారనమాట నైట్ డిన్నర్ కోసం.
ఫ్రెండ్స్, ఇక్కడ మేము
బూచిలా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆమె మా సుచిత్ర ఫ్రెండ్స్. భయపడకండి ఫ్రెండ్స్, నేను వస్తా ఫ్రెండ్స్. ఇది మా మంద ఫ్రెండ్స్.
ఇగోండి ఫ్రెండ్స్, this is me Suchitra.
So చూస్తున్నారు కదా, ఇలా మధ్య మధ్యలో వాళ్ళ అల్లరి తర్వాత మేమైతే ఒక మంచి చాయ్ చేసుకొని దాన్ని తాగుతూ ఎంజాయ్ చేస్తూ, పక్కన పిల్లలు కూడాను ఏవో సమ్ మిక్చర్ టైప్ తీసుకొని వస్తే దానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటోలు ఇలా కట్ చేసేసి చక్కగా ఒక చాట్ లాగా అయితే చేసేసుకొని తింటున్నారనమాట. ఇలా ఒక చోటు మారిన తర్వాత బోరింగ్గా కాకుండా ఎంజాయ్గా ఒక కొత్త ఎక్స్పెరిమెంట్లు చేసుకుంటూ, ఎక్స్పీరియన్స్ చేసుకుంటూ ఇలా ఆ డే అనేది చక్కగా హ్యాపీగా గడిపేశామండి. అది మీరు చూస్తూ మీరు కూడా ఎంజాయ్ చేయండి.
ఏం చేయమంటే ఏం చేస్తున్నారు వీళ్ళు? టమాటా కట్ చేయ,
అలాగే అంటారు ఫ్రెండ్స్, మళ్ళీ అందరూ ఏం లేకుండా తినేస్తారు.
అదిగో అదిగో పెద్ద అక్క తింటుంది ఇక్కడ. సపోర్ట్.
లెమన్ వేయాలి కదా.
సర్లే, నాకు అలాంటి రూల్స్ లెమన్ వెయ్యాలి, అప్పుడు తింటారు.
కొంచెం.
కిందకే కిందకే
మామకి ఇవ్వండి, మామకి. మామకి
మరి
కాదు, మళ్ళీ ఇంకెందుకు?
అన్నం తింటా.
మా మ్యాగీ అన్నంతో అన్నం నున్ను.
మరి అన్నం లేదు, అన్నం వేరే అప్పలాలు గిప్పలాలు చేయట్లేదు. అన్నంతో కూడా చేసేదాన్ని. ఏం సరే, ఏం చేయలేదు.
Rowdy baby,
What?
I need you didn't cut lemon.
Hi.
what you doing?
Fine. Loading.
<laughs> What is that?
Loading.
So చూస్తున్నారు కదండి, ఇంకా పిల్లలైతే ఫుల్ ఫన్ చేస్తున్నారనమాట. హ్యాపీగా ఇంకా ఆడుకుంటున్నారు వాళ్ళు చక్కగా ఊనో కార్డులు ఆడుకోవడం, ఏవేవో చిన్న చిన్న ఆటలన్నీ ఆడుకుంటున్నారనమాట. సో ఇలా చక్కగా ఆరు బయట చక్కగా చాపది వేసుకొని అక్కడే పొయ్యి పెట్టుకొని, యాక్చువల్లీ అక్కడ పొయ్యి పెట్టి వంట చేస్తాను అని అనుకున్నానండి. కానీ విపరీతంగా గాలి అయితే వచ్చేసింది. సో ఇంక ఇంట్లోనైతే వంట పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇంతలో వీళ్ళు బయట అయితే ఆడుకుంటున్నారు. ఇంకా లోపల వంట నేనేం చేశాను నైట్ డిన్నరు అవంతా నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. సో ఈ వీడియోకి ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోకి వెయిట్ చేస్తూ ఉండండి.